హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఎంత ఏగరం ఉన్నా ఎంత తొందర ఉన్నా ముందట ప్రాణములు నడపరాదు, వెనక మడవలు నడపండి, మునియల్లు నడపరాదమ్మా. వెనక మడవలు నడవకపోతే ఇంటికి దొడ్డు పామై శనేశ్వరుడు కాళ్ళకు చుట్టుకుంటాడాట. రాజ్యాన రాజు వెనక మడవలు నడపలేదు, యముడు ఎప్పుడు యమదూతలు తోలిండో ఎంటిక దొడ్డు పామాయి శని రాజు రాజు కాళ్ళకు చుట్టుకోవంగా రాజ్యాన రాజు భవనాలల్ల కచ్చిండు. ఓ బావ ముత్యాల గన్న నాకు అన్నం ఉంచుదేవి, నేను భోజనము చేసి మళ్ళా కచ్చెరి కాడికి పోతానన్నాడు. అమ్మవారు ముత్యాల గన్న నాదా రమ్మన్నది బిడ్డను తొట్టెలేసింది. కన్న తల్లి ఇరవై రెండు రోజుల బ్యాలంత నాదా కూర్చుండు అని పుల్లలతోని గుట్టని ఇస్తారు, అనగా అరిటాకు ఇస్తారు, వేసింది భర్తను ఇస్తారు మీద కూర్చుండబెట్టి చుట్టూరు శాఖలు ఉంచి పెరుగు పోసి రాజ్యాన రాజును భోజనము చేయమన్నది ముత్యాల గన్నే. కన్న తల్లి పసి వెళ్ళ తల్లి పచ్చి బేలంత ఇరవై రెండు రోజుల బిడ్డ రాజ్యాన రాజు అన్నము తింటానా అని అష్టకంకణాల చెయ్యి అన్నము లోపల మోపి అక్క ముక్క అన్నము కలిపి అల్లి బిల్లి కలిపి మొదటి ముక్క నోట్ల పెట్టబోతున్నాడే అవ్వా. రాజ్యాన రాజు మొదటి ముక్క కలిపి నోట్ల పెట్టంగా దేవుడిచ్చిన మాట నిజమైతే ఉన్నదే అవ్వో. యమదూతలు ఒరే కొడుక నీ సమయమాసన్నమైంది, నీ ప్రాణము తీత్తవాని రాజ్యాన రాజుకు యమ పాశ వేస్తా ఉన్నారు. ఓ యవ్వలానా యమ పాశం ఎప్పుడేసనో యమ పాశం వచ్చి రాజు రెండు కళ్ళకు చిక్కుకొని రాజు ప్రాణము గుంజుతున్నదేమో. యమ భాష వచ్చి రాజు కాళ్ళకెప్పుడు రట్టుకున్నలో రాజ్యాన రాజు బుక్క నోట్ల పెట్టవంగా మొదటి బుక్క గుదిగవాడే ఓ దేవుడా,
మొదటి బుక్క కుదిరవాడే ఓ దేవుడా,
మొదటి బుక్క గుదిగవాడే ఓ దేవుడా,
అయ్యో మొదటి బుక్క కుదిరవాడే ఓ దేవుడా,
అయ్యో మింగబోతే మింగరాదు అవ్వలారా,
అయ్యో మింగవాత మింగరాదు అవ్వలారా,
అయ్యో కక్కబోతే కక్కరాదు రాజుకు,
అయ్యో కక్కవాత కక్కరాదు ఆ రాజుకు,
అయ్యో కళ్ళల్లో ఏమో ఓ దేవుడా,
అయ్యో కళ్ళల్లో ఏమో బదులు ఓ దేవుడా,
ఈయ కళ్ళ పడతా ఉన్నదమ్మ రాజుకు,
అయ్యో కళ్ళ వార్త ఉన్నారమ్మా ఆ రాజుకు,
ఈయ భార్య మోకమ్ము చూసే ఓ దేవుడా,
అయ్యో భార్య కమ్ములు ఓ దేవుడా,
నా భవరాగ చిన్నదా నా భార్య,
నా బావరాల చిన్నదానా నా భార్య,
నువ్వు ఎన్నడన్నం పెట్టినానే ఓ బావా,
నువ్వు ఎన్నడన్నం పెట్టినానే ఓ బావా,
నేను ఎన్నడన్నము తిన్నగాని నా భార్య,
నేను ఎన్నడన్నం తిన్నగాని నా భార్య,
నాకు ముక్క ముక్క గుదిగ పడలే ఓ బావా,
నాకు ఒక ముక్క కుదిగబడలే ఓ బావా,
నాకు ముక్క గుదిక వాడలే నా భార్య,
నాకు ముక్క కుదిగబడలేదే నా భార్య,
బావ ఇవల్లాంటి రోజులో నా ఓ బావా,
అయ్యో ఇవాళ రోజులోనే ఓ బావా,
అయ్యో నువ్వన్నం పెడత బావా నా భార్య,
అయ్యో నువ్వు అన్నం పెడత బావా నా భార్య,
నేను అన్న వల్ల నింద ఉంటే ఓ బావా,
నేను అన్న వల్ల తింటా ఉంటే ఓ బావా,
నాకు మొదటి ముక్క గుతిక వాడే నా భార్య,
నాకు మొదటి ముక్క కుదిగవాడే నా భార్య,
నన్ను దొంగలు దోసినట్టే ఓ బావా,
నన్ను దొంగలు దోసినట్టే ఓ బావా,
దూతాలు తరిమినట్టు నా భార్య,
నేను దూతాలు జరిగినట్టు నా భార్య,
అయ్యో కళ్ళల్ల యమాబదులు ఓ బావా,
అయ్యో కళ్ళల్లో ఏమో బదులు నా భార్య,
నాకు కళ్ళ పడత ఉన్నదమ్మా నా భార్య,
నాకు కళ్ళ పడత ఉన్నారమ్మా నా భార్య,
బావా ఇది ఏమి కలి మాయా ఓ బావా,
ఇది ఏమి కలిమాయ ఓ బావా,
ఈ మాయ నాకు చెప్పలేవా నా భార్య,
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 బాబా ముత్యాల గడ్డే ఇది ఏమి కలిమాయ దేవి
నా నాదరావు ప్రాణనాద ఓ నాదా,
నాదరావు ప్రాణనాద ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాద ఓ నాదా,
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
నేను ఏమంట చెప్పవాలే ఓ నాదా,
నాదా నేనెందు వదులయ్యా ఓ నాదా,
బాబా, ఏమి మాయ దేవి
అయ్యో నేను ఓర్లయ్యా ఓ నాదా,
నాదా నాటి రోజులో నా ఓ నాదా,
అలాంటి రోజులోన ఓ నాదా,
అలా నాటి రోజులో
బిడ్డలు వద్దన్నవయ్యా ఓ నాదా,
నువ్వు బిడ్డలు దండవయ్యా ఓ నాదా,
నేను నీ మాట తీసివేసి ఓ నాదా,
నేను నీ మాట తీసివేసి ఓ నాదా,
నేను కోరి కొట్లాడబెట్టి ఓ నాదా,
నేను కోరి కొట్లాడబెట్టి ఓ నాదా,
నేను కొల్లానికి బండ్లు కట్టి ఓ నాదా,
నేను కొల్లానికి మల్ల కట్టి ఓ నాదా,
కోటి దేవుళ్ళ పూజలయ్యా ఓ నాదా,
కోటి దేవుళ్ళ పూజలయ్యా ఓ నాదా,
నేను పూజలు చేసినానే ఓ నాదా,
పూజలు చేసినాడే ఓ నాదా,
నేను సేవలన్న చేసినాను ఓ నాదా,
నేను సేవలన్నా చేసినాను ఓ నాదా.
ఓ నాదా ప్రాణేశ్వర, పాడుబడ్డ పరమేశ్వరుని గుళ్ళల్లో నేను పూజలు చేస్తే భగవంతుడే మెచ్చి నాకు సంతాన బలం ఓడి కట్టిండు నాదా, నాకు బిడ్డని ఓడి కట్టంగా నాకు ఒక్క మాట చెప్పిందయ్యా.
అదే
బామా
నాకు బిడ్డ పుట్టినాక సరిగ్గా ఇరవై రెండు రోజుల నాడు మీకు భార్య భర్తలకు మరణగండం ఉన్నదని మాట చెప్పిండే నాదా.
శివ శివ.
ఆ దేవుడు చెప్పినట్టే ఓ నాదా,
దేవుడు చెప్పినట్టే ఓ నానా,
నాకు కళ్ళల్ల యమదూతలు ఓ నాదా,
నాకు కళ్ళల్లో యమదూతలు ఓ నానా,
కళ్ళ వరద ఉన్నదయ్యా ఓ నాదా,
నాకు కళ్ళ ఉన్నారయ్యా ఓ నానా,
ప్రాణం వెళ్ళిపోతదయ్యా ఓ నాదా.
నా ప్రాణం వెళ్ళి పోతదయ్యా ఓ నానా.
అయ్యో రాముడా రామన్న రామ రామ రామ,
అయ్యో రామ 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 రామ,
అయ్యో రాముడా రామన్న రామ రామ రామ,
అయ్యో రామ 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 రామ,
అయ్యో భార్య అన్న మాటలకు ఓ దేవుడా,
అయ్యో భార్య అన్న మాటలకు ఓ దేవుడా,
రాజు దాని గుండె తల్లువానే మలారా,
రాజు దాని గుండె తల్లువానే ఎవ్వరానా,
నా గుండెలకు వెల్లవానే ఓ దేవుడా,
అయ్యో గుండెలకు వెల్లువానే ఓ దేవుడా,
నాదా
నా బావరాగ నిన్ను నా భార్య
నా భావరాల చిన్నదానా నా భార్య,
ఎంత మోసము చేసినావే ఓ బాబా,
ఎంత మోసము చేసినావే ఓ బామా,
ఎంత ద్రోహము చేసినావే నా భార్య,
ఎంత ద్రోహము చేసినావే నా భార్య,
నువ్వు ఒక్కనాడన్నగానే ఓ బాబా,
నువ్వు ఒక్కనాడన్నగానే ఓ బామా,
మన ప్రాణం వెళ్ళిపోతుందా నా భార్య,
నా ప్రాణం వెళ్ళిపోతుందాని నా భార్య,
నువ్వు నాకు చెప్పబోతువేమే ఓ బాబా,
ఇక నాకు చెప్పబోదేవే ఓ బామా,
అయ్యో నాకు చెప్పబోతువేమే నా భార్య,
ఇక నాకు చెప్పబోదేవే నా భార్య.
ఓ బావ ముత్యాలగన్నే నాదా మన ప్రాణం పోతుందంటున్నావు బావా, నాదా మనకు బిడ్డ ఉండినాక ఇరవై ఒక్క రోజు నాడు బిడ్డ పేరు పెట్టుకున్నాక ఇరవై రెండవ రోజు నాడు మన ప్రాణం పోతుందన పోతువే బాబా.
నాదా
ఈ బావ రావే బావా, ఈ బావ రావే బావా, ఈ బావ తిన్నానా, ఈ బావ తిన్నానా, ఈ ఒక్కనాడు మనకు ఈ లొల్లి లేవే బావా, ఈ ఒక్కనాడు మనకు ఈ దౌడు లేదు, ఈ నొచ్చిన మాట నువ్వు నన్ను వరకాలేదు, నిన్ను దెబ్బ దెబ్బ నిన్ను కొట్టలేదా దేవి, ఈ చిన్ననాడు మనది ఈ తిరకలాది జెండా, ఈ పడుతున్నాడు మనది మనది బాయిరాళ్ళ జెండా, అయ్యో అలా నాడు మనది అయ్యో అవసరాది దండ, అయ్యో తిరగలోమర దండ, అయ్యో సిట్టిపోయే కాలము,
ఏ బావతున్నారా, ఏ బావతున్నారా, ఏ ఒక్కనాడు మనకు ఏ లొల్లిరాదా బావా, ఏ ఒక్కనాడు మనకు ఏ దౌడమన్నా లేదు, ఏ నొచ్చినాట మాట నువ్వు నన్ను వల్లగా లేదు, నిన్ను సదర దెబ్బ దెబ్బ నిన్ను కొట్టలేదే దేవి, ఏ చిన్ననాడు మనది, ఏ తిలకలాది జెండా, ఏ మరుదునాడు మనది, పైరాల జెండా, అలా నాడు మనది అవతలాలి జెండా, చిలకల మన జెండా, సిట్టిపోయే కాలము,
నాదా
అయ్యో కాలం వచ్చిన దేవి,
ఏ కాలం వచ్చిన
ఏడవకయ్యా
అయ్యో బాయిరాల దండ, అయ్యో బాగుపోయే కాలము, అయ్యో కాలం వచ్చిన దేవి, అయ్యో అవసరమర దండ, అయ్యో అడవి లోపల కలిసది, అయ్యో కాలం వచ్చిన
దేవి, ఏ బాయిరాల జెండా, పాసిపోయే కాలము, ఏ కాలం వచ్చిన దేవి, ఏ అవసరమన జెండా, ఏ అడవిలో మన కలసది, ఏ కలిసే కాలం వచ్చిన
బాబాతో వంట మన పోతే నా భార్య
మనం పోతే నా భార్య
మరణాలు మోగలాలలేవే ఓ బాబా,
పగలనాలేదే ఓ బావా,
మన నాన్న చెల్లెలల్లరమ్మా నా భార్య,
అన్న ఎల్లరమ్మా నా భార్య,
అయ్యో నా పక్క నువ్వు వాసి ఓ బావా,
అయ్యో నా పక్కను వాది ఓ బావా,
అయ్యో నీ పక్క నన్ను వాసి నా భార్య,
అయ్యో నీ పక్క నన్ను వాది నా భార్య,
నువ్వు అడవి ఇల్లు కడతావానే ఓ బావా,
నువ్వు ఇల్లు కడతావారే ఓ బావా.
ఓ బావ ముత్యాల గడ్డే నాదా నా ప్రాణం పోతున్నదన్నవే బావా.
నాదా ఏడవకయ్యా.
ఓ దేవుడా నా భర్త ప్రాణం ఇస్తానయ్యా, నేను రాను తన్నాడు దేవుడికి చెప్పలేదా బావా.
శివ శివ
ఏది కన్నా మొగోడు పోయి ఈ ఆకుల గుళ్ళంతా ఆడుతుంటే బావా, కోటింటి కొట్టాలు తండ్రి బ్రహ్మరింటి బాధలు బావి రొమ్ముకు రోకలు కట్టుకోని పిల్లలు చదువుకుంటారంటారే బాబా. నా ప్రాణం దేవుడు నా భర్త ప్రాణం ఇస్తాను. ఇరవై రెండు రోజుల మన బిడ్డ చంద్రాల దేవి, ఏడేళ్ల కొడుకు మన కొడుకు వరాల రాజుల మన చేతిలో రావే బాబా. మన బిడ్డకేమి ముద్దులమ్మ ఓ బాబా,
మన బిడ్డకే ముద్దులమ్మ ఓ బావా,
నువ్వు బుద్ధులు చెప్పినావే నా భార్య,
నువ్వు చెప్పినావే నా భార్య,
నువ్వు జ్ఞానం వల్ల చెప్పినావే ఓ బాబా.
నీ వల్ల చెప్పినావే ఓ బావా,
నాదా ఏమి చేద్దాము నాదా?
అయ్యో నన్ను మోసము చెయ్యా నా భార్య,
అయ్యో మోసము అయ్యా నా భార్య,
నీ మనసు ఎట్లా ఒప్పుకోనే ఓ బాబా,
నీ మనసు ఎట్లా ఒప్పుకునే ఓ బావా,
అయ్యో మనసు ఎట్లా ఒప్పుకోనే ఓ బావా.
నీ మనసు ఎట్లా ఒప్పుకునే ఓ బావా,
కొడుక రాలే కొడుక వరాల రాజా,
కొడకరారా కొడుకా వరహాల రాజా,
కొడుక రారా కొడుక వరాల రాజా,
కొడకరారా కొడుకా వరహాల రాజా,
మాది ప్రాణం కొడుక నా కొడుక, నాది ప్రాణం కొడుక పోత ఉందిరా నానా.
వారి ప్రాణం కొడుకా బోధ
శివ శివ
నాది జీవనమైన పోత ఉందిరా కొడుకు.
నాది జీవనమైనా పోత ఉందిర కొడుకా.
ఇరవై రెండు రోజుల నా కొడుక, ఇరవై రెండు రోజుల చెల్ల ఉందని కొడుక,
ఇరవై రెండు రోజుల చెల్లె ఉన్నది కొడుకా.
చెల్ల పైలవు కొడుక, చెల్ల రెత్తు కోరా
చెల్ల బయలవు కొడుకా, చెల్లనెత్తు కోరా.
నీ తోడ ఉండి నట్టు నా కొడుక, తోడ ఉండి నట్టు చెల్ల ఉన్నది కొడుక,
తోడ పుట్టినట్టి చెల్లె ఉన్నది కొడుకా.
చెల్ల పైలవు కొడుక, చెల్లెడు కొట్టావకు
చెల్ల బయలవు కొడుకా, చెల్లని కొట్టావు.
బావ రావే బావ బావ తిన్నానా
రామ రామ బామ బామ చిన్నదానా.
బతికినంత సేపు ఓ బావా, బతికినంత సేపు బతకలేవే బావా.
బ్రతికినంత సేపు బ్రతకలేవే బామ.
నాదా
బిడ్డకేమి బుద్ధులు చెప్పినావు దేవి,
బిడ్డకేమి బుద్ధులు చెప్పినావు దేవి,
కొడుకుకేమి బుద్ధులు చెప్పినావే దేవి,
కొడుకుకేమి బుద్ధులు చెప్పినావే దేవి.
బిడ్డ రావే బిడ్డ నా బిడ్డ, అయ్యో బిడ్డ రావే బిడ్డ చంద్రాల దేవి,
బిడ్డ రావే బిడ్డ చందురాల దేవి,
బిడ్డ రావే బిడ్డ చందురాల దేవి,
బిడ్డ రావే బిడ్డ చందురాల దేవి.
బావ రావే చిన్నదానా నా భార్య,
నా బావ రావే చిన్నదానా నా భార్య,
నాదా
నా ప్రాణం వెళ్ళిపోతుందమ్మా ఓ బావా,
నా ప్రాణం వెళ్ళిపోతదమ్మా ఓ బావా.
ఎంత మోసము చేసినావే నా భార్య.
ఎంత మోసము చేసినావే నా భార్య.
రాజ్యాన రాజు ఏడు వంగ కన్న తల్లి ముత్యాల వెన్న సమయం ఆసన్నమైతున్నదేమో.
అయ్యో రామ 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 రామ.
ఇయ్య భర్త మగము చూసి రాదా ఓ దేవుడా
అయ్యో భర్త మగము చూసినాదా ఓ దేవుడా.
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా.
బాబా,
నేను పోతున్న పోతున్ననయ్యా ఓ నాదా,
నేను పోతున్న పోతున్ననయ్యా ఓ నాదా.
నేను బ్రతికినంత సేపు నాదా ఓ నాదా,
నేను బతికినంత సేపు నాదా ఓ నాదా.
ఇక నాద నేను బ్రతకలేనే ఓ నాదా,
నాదా నేను బతకలేనే ఓ నాదా.
బయటవయ్యా ఓ నాదా,
నా పిల్లలు బయలవయ్యా ఓ నాదా,
నా పిల్లలు బయలవయ్యా ఓ నాదా.
నేను పోతున్న పోతున్ననయ్యా ఓ నాదా,
నేను పోతున్న పోతున్ననయ్యా ఓ నాదా.
దండతోని ఓ దేవుడా,
ఓ నాథ ప్రాణేశ్వర, రుణాల బంధము తీరిపోతున్నదే నాలో, నేనెళ్ళిపోతున్న కళ్ళల్ల యమదూతలు కళ్ళబడుతున్నారు నాదా.
బాబా ఎంత మోసం చేతివే దేవి, బిడ్డ ముఖం చూసినవా బాబా?
నాదా బిడ్డను నేను అన్నగాని గిట్ట రాతగలకపోతినే నాదో, నన్ను అమ్మాని పిలువలేదే ఓ
అయ్యో ఓ
నన్ను మాని పిలవలేదే ఓ నాదా,
నాదా నా శరీరలేదు ఓ నాదా,
అయ్యో నా తెలియలేదు ఓ నాదా,
నేను పోదున పోతున్నరయ్యా ఓ నాదా,
నేను పోతున్న పోతున్ననయ్యా ఓ నాదా,
తల్లి భర్త ప్రాణాల కాడా ఓ దేవుడా,
అయ్యో భర్త ప్రాణాల కాడా ఓ దేవుడా,
నీ ఆ విలవీల కొట్టుకొని ఓ దేవుడా,
తల్లి విలవిల కొట్టుకొని ఓ దేవుడా,
తల్లి విలవీల కొట్టుకొని
ఇక విలువ పట్టే ప్రాణములు వలారా.
అయ్యో విలవట ప్రాణములు ఎవలాలా,
యవనానా యవలారో యవలారో యవలారా,
అయ్యో ఎవలాలా ఎవలాలా ఓ ఎవలాలో నా ఎవలాలా,
అయ్యో యవనానా యవలారో యవలారో యవలారా,
అయ్యో ఎవలారా ఎవలారా ఓ ఎవలాలో నా ఎవలాలా,
అయ్యో కన్నా తల్లి అయ్యో రాఘవరాజా,
అయ్యో కన్నా తల్లిరా అయ్యో రామ రాఘవరాజా,
అయ్యో భర్త ప్రాణాల కాడవో యవలారో యవలారా,
అయ్యో భర్త ప్రాణాల కాడవో ఎవలాలో నా ఎవలాలా,
అయ్యో తల్లి వరగనా అయ్యో రాఘవరాజా,
అయ్యో తల్లి వరియనా అయ్యో రామ రాఘవరాజా,
నువ్వెక్కడెళ్ళి పోతువే అయ్యో బాబా బాబా,
నువ్వు ఎక్కడెళ్ళి పోతివే అయ్యో బావా నాదై బావా,
ఓ బాబా నా ప్రాణం ఎక్కడ పోతువే
అయ్యో రామ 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 రామ,
ఓ బాబా, నన్నెంత మోసము చేస్తువే బాబా,
అయ్యో రామ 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 రామ,
ఓ బాబా, ఇది ఏ జన్మ పాపమే
అయ్యో రామ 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 రామ,
ఓ బాబా, పాపము దేవుడు బలమిచ్చి ప్రాణము తీసనా.
అయ్యో రామ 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 రామ.
రాజ్యాన రాజు భార్య వీరవని ఏడువంగా రాజు ప్రాణం పోవటానికి వస్తున్నది. కళ్ళల్లకెళ్ళి ప్రాణం పోయేటట్టున్నది, ఊపిరి బిగబడుతున్నాడే అమ్మా. నా భార్య ప్రాణం పోయింది, నా ప్రాణం పోతే నా పిల్లలాగమైతననుకోని రాజ్యాన రాజు తన కింద ఉన్న సుంకరు మల్లయ్యను పిలుచుకొని, కొడక రారా కొడక దయగల్లా కొడక,
కొడుక రారా కొడుక దాయగల్లా కొడుక,
కొడక రారా కొడక దయగల్లా కొడక,
తండ్రి కొడుక రారా కొడుక దాయగల్లా కొడుక,
రాజావర్య
నాకు కొడుకులు లేకున్నా ఓ కొడుక, అయ్యో కొడుకులు లేకున్నా కొడుకు వాడుకున్నా,
కొడుకులు లేకున్నా కొడుకు అనుకున్నా,
తండ్రి
బిడ్డలు లేకున్నా రా బిడ్డ వాడుకున్నా,
బిడ్డలు లేకున్నా నా బిడ్డవానుకున్నా.
నా కొడుకు వల్లన్నా నా కొడుకు తోడ బిడ్డలు తెచ్చి నా భార్య మా ప్రాణం ఇద్దరన్నారట.
అయ్యా
అయ్యో ఏడేళ్ళ నా కొడుకు పైన నా కొడుక, ఇరవై రెండు రోజుల నా బిడ్డ రాయ్యా, నా బిడ్డ చంద్రాల దేవి పైన రా కొడుకో, నాకు కొడుకు లేకుండా నువ్వే కొడుకు వరకున్నా, నాకు బిడ్డలు లేకముందు నువ్వే బిడ్డ వరకున్నా రా కొడుక.
శివ శివ, అయ్యో
నా కొడుక నా కొడుకు పైలవు నా బిడ్డ పైలవు రాయ్యా, ఎడమ చేత కొట్టకు రా కొడుకో, ఎంగి నోడరిట్టకు రా కొడుక, సాగుకుంట పుణ్యము చంపుకుంట పాపము రా కొడుక, చచ్చిపోతే మా గోరింగ మధ్యలో పొందబెట్టు, బతుకుంటేనే ఒకసారి పెద్ద రాయ్యా. నా కొడుకు బయలవురా నా కొడుక,
అయ్యో నా కొడుకు బయలురా నా కొడుకా,
అయ్యో నా బిడ్డ బయలవురా నా కొడుక,
అయ్యో నా బిడ్డ బయలురా నా కొడుకా,
నేను పోతన్న పోతన్న కొడుక నా కొడుక,
నేను పోదల పోదల కొడుకా నా కొడుకా,
నేను బతికినంతసేపు కదురా నా కొడుక,
నేను బతికినంత సేపు కదరా నా కొడుకా,
అయ్యగా నేను బతకను రా నా కొడుక,
అయ్యో నేను బతకనురా నా కొడుకా.
కొడుకా నేను పోతన్నని మూడు సార్లు అన్నాడు. ముక్కులకెళ్ళి ప్రాణం కళ్ళల్లకెళ్ళి పోతున్నదే అమ్మా. అయ్యో రామ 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 రామ,
అయ్యో రామ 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 రామ,
అయ్యో రామ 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 రామ.
అయ్యో రామ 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 రామ,
రాజు పిలవీల కొట్టుకొని ఓ దేవుడా,
రోజు విలవీల కొట్టుకొని ఓ దేవుడా,
అయ్యో విడువ పట్ట ప్రాణములు
అయ్యో విడవచ్చే ప్రాణములు ఎవ్వరారా,
విడువ పట్ట ప్రాణములు ఓ దేవుడా.
విడవచ్చే ప్రాణములు ఓ దేవుడా.
ఏడేళ్ల వాడు వరహాల మహారాజు బందుకే ఉన్నాడు. తల్లిదండ్రి విలవిల కొట్టుకొని ప్రాణ విడువంగా ఇరవై రెండు రోజుల చెల్లెను చేతుల పెట్టి అవయ్య రాజు మరణము కావంగా అడ్డం పడిపోయిన తండ్రిని చూసిండు వరహాల రాజు గుండె వలిగిపోతున్నదే అవ్వా. ఇక నాన్న రావే నాన్న, నాన్న రావే నాన్న,
నాన్న రావే నాన్న, పగడంబు రాజా,
పగడంపు రాజా ఓ నాయనా, నీ ప్రాణం వెళ్ళి
అయిందా ఓ తల్లి, నీ దీవెన వెళ్ళిపోయిందా? ఓ అవ్వగల్ల నాడు పువ్వన్నారు, పాలుగల్ల నాడు పాశమన్నారు. అవ్వ కరువైతే పువ్వ కరువు, పాలు కరువైతే పాశమన్నవు కరువు అన్నరే అమ్మా.
చిన్నవాళ్ళన్నారు
మాకు లేకపాయే
నాకు లేకపాయే.
నీ తోడ పుట్టినోళ్ళు చిన్నమ్మలు లేరు, పెద్దమ్మలు లేరు. ఓ బాబు, నీ తోడ పుట్టినోళ్ళు నీ కన్నదమ్ములు మగ పెద్ద బాబులు చిన్న బాబులు లేపాయనే నాయనా. అన్నోళ్ళు లేకున్నా, అమ్మ తోడ పుట్టినోళ్ళు అక్క ఎల్లళ్ళు లేకున్నా, తండ్రి తోడ పుట్టినోళ్ళు అన్నదమ్ములు లేకున్నా, పది రూపాయలు దగ్గర లేకున్నా పాలొల్ల దీవన్న ఉండాలనంటరే నాయనా. ఆ మగల్ల తనగామ వారిల్లల్లా ఆ మల్లయ్య ప్రాణం పోయినాడు. ముగ్గురు కొడుకుల పిలుచుకున్నాడా, ముగ్గురు బిడ్డల పిలుచుకున్నాడా. నా బిడ్డలాల నేను వెళ్ళిపోతున్నాడే అమ్మో, నా కొడుకులాల నేను వెళ్ళిపోతున్నారా అయ్యా. మీ తల్లి వేల తవ్వ నాకు దొరుకుతున్నది బిడ్డ. పండగ తిన్నాడు, పాప వచ్చిన్నాడు, మా బాబు వస్తాడు, మా తల్లి వస్తుందని నా తొవ్వ చూడకుండ్రే అమ్మా. దనగామ వారిల్లల్ల మల్లన్న బిడ్డలు ఎడిచినట్టుగా వాళ్ళ కొడుకులు ఎడిచినట్టుగానే నాయనా. ఇక నన్నేడు మరి చెల్లెనేడు మరి మీరెళ్ళి పోతురా అయ్యా. పొద్దు వడిసే కాడ మేము ఉన్నాము నాయనా. ఎన్నడు మాకు పొద్దు ఊకాల, ఎన్నడు మాకు తెల్లవారాలనే నాయనా. ఆగో ఏడేళ్ల వాడు వరహాల మహారాజు ఏడవంగా మంత్రి మల్లన్న చూసిండు, కొడుకా నీ తండ్రి లేవబోడు, నీ తల్లి లేవబోదు కొడుకా అని పిల్లగాన్ని దగ్గరకు తీసుకున్నాడు. ఆ పిల్లను ఎత్తుకున్నాడు మంత్రి మల్లన్న. రాజు చచ్చిపోయిన మన్న వార్త ఊరి లోపల తెలవంగా కోటి వేల ప్రజలందరూ ఎప్పుడు ఏరవస్తున్నారో, ఓ తండ్రి పగడంపు మహారాజా, నీ ప్రాణం వెళ్ళిపోయిందా తండ్రి, నీ జీవనం వెళ్ళిపోయిందా తల్లాని ప్రజలు బాధపడంగా పటుపటు అన్నారు. పది మంది కలిసిండ్రు. మీదరింటికి పోయి రెండు రెండు నాలుగు నిలువులు తీసుకొచ్చి ఆరారు పన్నెండు అడ్డాలు తీసుకొచ్చి ఆగో తోడు పాటలు తయారు చేస్తున్నారు. ఓ తల్లులాలా, పాడల లోపల రాజాన రాజును పెట్టిండ్రు, ఆ తల్లిని పెట్టిండ్రు. ఏడేళ్ల పిలగానికి అగ్గికుండ చేతికిచ్చి ఆ పిలగాన్ని పట్టుకున్నాడు మంత్రి మల్లన్న. ఆడవిల్లను బావ కట్టుకొని గోవింద గోవింద అని నలుగురు నలుగురు ఎనిమిది మంది పాటలెత్తుకొని కాకినాడ గడ్డలకు ఎట్ట పోతున్నారు ఓ తల్లులారా. అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి చేతి మాయ మన ఈ మాయ దేవుడంట.
వారి మహిమతో చేసిన మన ఈ మట్టి బొమ్మలంట, మన ఈ మాయ దేవులంట.
వారి మహిమతో చేసిన మన ఈ మట్టి బొమ్మలంట, రెండు మాయ దేవులంట.
విశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన మన ఈ మట్టి బొమ్మలంట, మన ఈ మాయ దేవులంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురియవోకే మనసా కొంత మురియవోకు. ఇమునోడత్తి తోలక బొంగ కొడుకులు రారంట, మరింత బిడ్డలు రారంట.
అన్నదమ్ములంట, అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన మన ఈ మట్టి బొమ్మలంట, రెండు మాయ దేవులంట.
చేతుల శరీరం సరిపడ్డంత ఎవరు రారంట, మరింత ఎవరు
విశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట. వారి చేసిన మహిమ చొప్పున మట్టి బొమ్మలంట, మన ఈ మాయ దేవులంట.
అయ్యో ఊళ్ళో బిడ్డలు ఊళ్ళో ఇయ్యరాదయ్యో నరుడా ఇయ్యరాదయ్యా, అల్లుడికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యా, అసలే తిరిగి రాదయ్యా.
ముగ్గురు అన్నదమ్ములంట, వారి మట్టి బొమ్మలంట, మన ఈ మాయ దేవులంట.
ఇంటి ముందు రేగి చెట్టు పెట్టరాదయ్యో నరుడా పెట్టరాదయ్యా, ఇంటి వెనుక కాలబావి తోడరాదయ్యో నీళ్లు తాగరాదయ్యా.
విశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మన ఈ మట్టి బొమ్మలంట, రెండు మాయ దేవులంట.
ఇప్పటికైనా అప్పటికైనా అంటారే అమ్మా, మానవుడు చచ్చిపోయినాడు ఎంత దిక్కు వల్లకైనా దింపుడు గల్లం ఎస్తారట. ఎందుకొరకు ఎస్తారంటే దింపుడు గల్లాల కాడ గంటో అరగంటో లేట్ అయితే అంది అందనల్లన్నా ఆఖరి సూపు దింపుడు గల్లము కాడ వేసు చూసుకుంటారని చేస్తారటనే అమ్మా. ఏడెళ్ళ పిల్లగాడు కొడుకా, నీ తల్లిదండ్రి బాకి తీరుతున్నది కొడుకు, నీ అవ్వయ్య రాజులు ఇక దొరకరు కొడుకా, నీ తల్లిదండ్రి విలుమ్మనంగా తండ్రి బేటికి వచ్చిండు, తల్లి బేటికి వచ్చిండు వరహాల మహారాజు. అరే చిన్న చిన్న మొగ్గల్లాల తిరుమల్లే దాది, చిన్నవాయి బాలుడైనా తిరుమల్లే దాది.
చిన్న మొగ్గల్లారా తిరుమల్లే దాది, చిన్నవాయున్నారమ్మా తిరుమల్లే దాది,
తండ్రి బేటికి వచ్చినాడా, తండ్రి బేటికి వచ్చినాడా, ఓ బాబు నువ్వు పోతున్నవా నాయనా, ఓ అవ్వ నువ్వు వెళ్ళిపోతున్నవా, ఏ తొవ్వ చూపిండ్రు ఏ దారి చూపిండ్రే నాయనా.
తిరుమల్లే దాది, తిరుమల్లే దాది. ఆ ఆ
తల్లిదండ్రి మీద వాడి అమ్మ అమ్మ నాయన అని పిలువంగా ఎనుకొల్లు ముందడికై ఇరు ముందటోళ్ళు వెనుకకై గోవింద గోవింద అని.
ఆ.